హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో మనం పూజలప్పుడు, వ్రతాలప్పుడు, ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం రోజున తప్పనిసరిగా పాలతో తయారు చేసిన paramannam బెల్లం వేయగానే పాలు విరిగిపోకుండా చక్కగా కుదరాలంటే చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ తయారు చేసామంటే ఫస్ట్ టైం తయారు చేసే వాళ్ళు కూడా ఈజీగా పర్ఫెక్ట్గా తయారు చేసేస్తారండి. ఇక ఇది ఎలా తయారు చేసుకోవాలో వీడియోకి వెళ్ళి చూసేద్దాం. paramannam తయారు చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ ఒక చిన్న గ్లాస్తో బియ్యం తీసుకుంటున్నానండి. ఇది మనం రెగ్యులర్గా అన్నం వండుకునే రైసేనండి. రేషన్ బియ్యంతో కంటే కూడా రెగ్యులర్గా అన్నం వండుకునే రైస్తో మనం paramannam తయారు చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోని 1 టీ స్పూన్ వరకు పెసరపప్పును తీసుకోవాలి. ఈ రెండింటిని కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పప్పు బియ్యంని రెండింటిని కూడా చక్కగా వాష్ చేసుకోవాలి. 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు బియ్యంని నానపెట్టుకోవాలి. వాటర్ని పోసి ఈ పప్పుని బియ్యంని 10 నుంచి 15 నిమిషాల పాటు నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతుందనమాట. ఇప్పుడైతే ఈ బౌల్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని ఇందులోని మనం ఒక గ్లాస్ వరకు రైస్ తీసుకున్నాము కాబట్టి 2 గ్లాసుల వరకు తురిమిన బెల్లం తీసుకోవాలి. ఇదైతే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి. ఒక గ్లాస్ రైస్కి అయితే 2 గ్లాసుల వరకు తురిమిన బెల్లం తీసుకుంటే మనకి తీపి అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోని 1 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని బెల్లంలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లంని స్టవ్ పైన పెట్టి కరిగించుకోవాలి. పాకం పట్టాల్సిన పని లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడైతే ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకొని పూర్తిగా బెల్లం కరిగే వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని బెల్లం పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు బెల్లం పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడైతే ఈ బెల్లం వాటర్ని పక్కకు దించేసి పూర్తిగా చల్లారనివ్వాలండి. ఈలోగా మనం స్టవ్ పైన ఒక కుక్కర్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోని పాలను యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ నేను 2 గ్లాసుల వరకు చిక్కటి పాలను యాడ్ చేసుకుంటున్నానండి. మీకు ఇష్టమైతే 3 గ్లాసుల వరకు పాలను యాడ్ చేసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నా కూడా పర్వాలేదు. ఇక్కడ నేను చిక్కటి పాలను తీసుకుంటున్నాను కాబట్టి 2 గ్లాసుల వరకు పాలను తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోని 1 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు పాలని చక్కగా బాయిల్ చేసుకోవాలి. పాలు పొంగొచ్చాయి, చక్కగా మరిగిపోయాయి. ఇలా ఒక పొంగొస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోని ముందుగా కడిగి నానబెట్టి ఉంచుకున్న బియ్యం అలాగే పెసరపప్పు రెండింటిని కూడా మనం ఇప్పుడు ఈ పాలలో యాడ్ చేసుకోవాలి. మనం paramannam తయారు చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా పాలలో బియ్యంని యాడ్ చేసుకొని paramannam తయారు చేసుకోవాలి. కొంతమంది బియ్యం అలాగే వాటర్ని యాడ్ చేసి ముందు రైస్ వండుకున్న తర్వాత పరమాన్నంలో పాలను యాడ్ చేసుకుంటారు. అలా కాదండి, మరుగుతున్న పాలలో ఇలాగా బియ్యంని యాడ్ చేసుకొని బియ్యంని పాలలోనే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యం అంతా కూడా చక్కగా పాలలో కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ కుక్కర్ పైన మూత పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతాయండి. 2 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేసి ఆ తర్వాత మనం బెల్లం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే కుక్కర్ పైన మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకుంటున్నాను. కుక్కర్ విజిల్స్ వచ్చేలోగా మనం ఇంకొక స్టవ్ పైన కడాయిని పెట్టుకొని ఇందులోని 1 టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నెయ్యిని పూర్తిగా కరిగించుకోవాలి. కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోని కొన్ని జీడిపప్పుల్ని యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ అనేది మీ ఇష్టం అండి, మీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని వేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. ఇప్పుడైతే కొన్ని జీడిపప్పులను యాడ్ చేసుకున్నాను. జీడిపప్పు కాస్త దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోని కిస్మిస్ని యాడ్ చేసుకోవాలి. కిస్మిస్ని కూడా దోరగా వేయించుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ రెండు కూడా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు రైస్ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ పూర్తిగా దిగిన తర్వాత మాత్రమే కుక్కర్ని ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడైతే రైస్ ఉడికిందో చెక్ చేసుకోవడానికి ఇలాగా గరిటతో కొంచెం రైస్ని తీసుకొని చేత్తో మెదిపి చూసుకోవాలన్నమాట. రైస్ని పలుకు మీద కాకుండా మెత్తగా ఉడికేలాగా చూసుకోవాలి. మనం బెల్లం వాటర్ యాడ్ చేసిన తర్వాత రైస్ బిగిసిపోయినట్టు అయిపోతుందండి. ఒకసారి గరిటతో వేడి మీద ఉండంగానే ఇలాగా కొంచెం కలుపుకోవాలి, స్మాష్ చేసుకున్నట్టు చేసుకోవాలన్నమాట. ఇలా చేసిన తర్వాత మాత్రమే బెల్లం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులోని బెల్లం వాటర్ని యాడ్ చేసుకుందాం. బెల్లం వాటర్ని యాడ్ చేసుకునేటప్పుడు పూర్తిగా చల్లారిందో చెక్ చేసుకోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఫిల్టర్ సహాయంతో ఇలాగా బెల్లం వాటర్ని యాడ్ చేసుకోవాలి. బెల్లంలో ఇసుక నలకలు లాంటివి ఉంటాయి కాబట్టి ఫిల్టర్ చేసుకొని వేసుకుంటే paramannam టేస్టీగా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ బెల్లం వాటర్ అంతా కూడా రైస్లో కలిసేలా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా నీట్గా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఇంకొక గ్లాస్ వరకు పాలను యాడ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ బియ్యంను ఉడికించుకునేటప్పుడు 2 గ్లాసుల వరకు చిక్కటి పాలను యాడ్ చేసుకున్నాను కాబట్టి ఇక్కడ నేను హాఫ్ గ్లాస్ వరకు పాలను యాడ్ చేసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే ఒక ఫుల్ గ్లాస్ వరకు యాడ్ చేసుకోవచ్చు. అంటే 3 గ్లాసుల పాలు ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు పాలన్నీ కూడా చక్కగా ఈ పరమాన్నంలో కలిసేలా కలుపుకోవాలి. అంతా ఒకసారి చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కాసేపు ఉడికించుకోవాలి. paramannam ఇక్కడ చూడటానికి కొంచెం పల్చగా ఉంది కదండి, కాసేపు ఉడికించుకుంటే చిక్కబడుతుందన్నమాట. ఇప్పుడైతే దీనిపైన మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల paramannam కాస్త చిక్కబడుతుందన్నమాట. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత నేను మూత తీసి చూసుకుంటున్నాను. paramannam అయితే చక్కగా దగ్గర పడింది అనమాట, చిక్కగా అయ్యింది. చూసారా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే paramannam చాలా టేస్టీగా భలే కమ్మగా ఉంటుందన్నమాట. పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో paramannam అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోని ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. లేదంటే 2 నుంచి 3 వరకు యాలకుల్ని పౌడర్ చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే ముందుగా వేయించి పక్కన పెట్టి ఉంచుకున్న జీడిపప్పు అలాగే కిస్మిస్ను కూడా నెయ్యితో పాటు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా పరమాన్నంలో కలిసేలా కలుపుకోవాలి. ఇందులో ఎక్కువగా నెయ్యిని యాడ్ చేసుకోవాల్సిన పని లేదండి, మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనం పాలతో తయారు చేసుకున్నాం కాబట్టి నెయ్యిని మనం తక్కువగానే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే చక్కగా కలిపేసుకున్నాం కదా, ఇందులోని 1 టీ స్పూన్ వరకు నేను నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా కూడా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
టెంపుల్ స్టైల్ ప్రసాదం లాంటి ఫ్లేవర్ రావాలంటే ఇందులోని చిన్న పచ్చకర్పూరంని యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. paramannam అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. ఇది చల్లారినా కూడా గట్టి పడిపోకుండా చక్కగా కన్సిస్టెన్సీ అనేది బాగుంటుంది. ఇప్పుడైతే ఈ పరమాన్నంని సర్వ్ చేసుకోవడమే. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఈ పరమాన్నంని ప్లేట్లోకి సర్వ్ చేస్తున్నాను. చూసారా కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉంది. ఇక ఎంతసేపు అయినా కూడా ఈ paramannam ఇలాగే ఉంటుంది, గట్టిపడిపోదన్నమాట. ఇలా తయారు చేసుకుంటే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో కమ్మనైన paramannam తయారైపోతుంది. ఇప్పుడైతే ఈ paramannam పైన కొంచెం నెయ్యిని వడ్డించుకోవాలి. ఎప్పుడైనా మనం paramannam దేవునికి నైవేద్యంగా పెట్టాలనుకుంటే కొంచెం ఇలాగ నెయ్యిని వడ్డించిన తర్వాత దేవునికి నైవేద్యం చూపించాలి. ఇప్పుడైతే జీడిపప్పు కిస్మిస్తో గార్నిష్ చేసుకున్న తర్వాత paramannam రెడీ అయిపోయినట్టే. పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో paramannam రెడీ అయిపోయిందండి. ఇలా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ paramannam తయారు చేశారంటే ఫస్ట్ టైం తయారు చేసే వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. అలాగే పాలు విరిగిపోకుండా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో paramannam అనేది ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then thanks for watching this video and bye.